ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. భాగ్యం ఫలిత సర్వత్రా అన్నారు. క్రోధినామ సంవత్సర యుగాది పర్వదిన సందర్భంగా పంచాంగ శ్రవణాభిలాషులైన ప్రేక్షక మహాశయులను ఈ విధంగా వారఫలాలు, రాశి ఫలాలు, పక్షఫలాలు, సంవత్సర ఫలాలు, ఏ రాశి వారికి ఏ గ్రహము ఏ విధముగా ఉన్నది, గ్రహ సంచారము ఏ విధముగా ఉన్నది మనం తెలుసుకుంటున్నాం. ఈ క్రోధినామ సంవత్సర విశిష్టతను ఏమిటో తెలిపే బాధ్యతను, భాగ్యాన్ని నవనారసింహ క్షేత్రంగా ప్రసిద్ధి పొందిన శ్రీకొండ సింగరకొండ నారసింహ దేవస్థాన పీఠాధిపతులైన శ్రీ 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 శ్రీమాన్ శేషు భట్టార్ గురూజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినందుకు ఈ విధంగా ప్రేక్షక లోకంలో యుగాది షడ్రుచులను రుచి చూసే అదృష్టాన్ని కల్పించినందుకు వారికి నా కృతజ్ఞతలు, ఉగాది శుభాకాంక్షలు. 2024 క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులకు. ద్వాదశ రాసుల్లో గోచార రీత్యా మనం ఫలితాలు తెలుసుకుంటున్నాం. దాంట్లో మీనరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ఈ సంవత్సరం మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి ఆదాయం ఏ విధంగా ఉంటుంది, వ్యయం ఏ విధంగా ఉంటుంది, రాజ్యపూజ్యం ఏ విధంగా ఉంది, అవమానం ఏ విధంగా ఉంటుంది. అలాగే మీనరాశి వారికి పూర్వభద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ వర్తిస్తాయి. అలాగే మీ పేరు లోపల మొదటి అక్షరం వచ్చేసి ది కానీ, దు కానీ, దే కానీ, దో, చాచి అనే అక్షరాలు మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11 ఉంటుంది, వ్యయం 5. 11 రూపాయలు కనుక సంపాదించుకోగలిగితే 5 రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది. అలాగే రాజ్యపూజ్యము 2, అవమానం 4. మనం ఇద్దరి చేత పొగడబడితే నలుగురు చేత అవమానించబడతారు మీరు. అలాగే ఈ మీనరాశి వారికి గ్రహస్థితి 2024 ఏ విధంగా ఉంది మనం తెలుసుకుందాం. తృతీయ స్థానంలో గురువు సువర్ణమూర్తిగా ఉండబోతున్నాడు, అంటే మంచి చేస్తాడు. అలాగే శని ఈ సంవత్సరం వ్యయస్థానంలో రజతమూర్తిగా సంచరిస్తున్నాడు. రాహుకేతువులు ఈ సంవత్సరం మొత్తం కూడా తామ్రమూర్తిగా సంచరిస్తున్నారు. గురువు యొక్క యోగం ఇవ్వడం లేదు, గురువు యోగాన్ని ఇవ్వడం లేదు. ఏనాటి శని ప్రభావం ఉంటుంది కదా, గోచార రీత్యా కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
గురువు ఎక్కువ యోగం ఇవ్వడం లేదు. ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి గోచార రీత్యా కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఈ మీనరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఉంటాయి. వాటిని మనోధైర్యంతో ఎదుర్కోగలిగేటువంటి శక్తి కూడా వాళ్ళకు ఉంటుంది. అలాగే మొండి బకాయిలన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్న మొండి బకాయిలన్నీ కూడా వసూలవుతాయి. కుటుంబ పరంగా ఖర్చులు అధికంగా ఉంటాయి. వృధా ప్రయాణాలు, వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆదాయంతో పోల్చుకుంటే పిల్లల చదువు కోసం కానీ, ఇంటి పెద్దల వైద్యం కోసం కానీ కొంత ఖర్చు చేయవలసినటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ మీనరాశి వారికి. సమయానికి సమయానుకూలంగా మీకు అనుకున్న విధంగా ఆర్థిక పరంగా మీరు ఇబ్బంది పడకుండా అక్కడ సమయానుకూలంగా డబ్బు అందేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ సంవత్సరం శత్రువులు ఎక్కువగా పెరుగుతారు ఈ మీనరాశి వారికి. చాలా జాగ్రత్తగా ఉండండి. సంఘంలో మంచి గౌరవ ప్రతిష్టలు ఏర్పడతాయి. కుటుంబంలో గొడవలున్నా అన్నీ సమసిపోతాయి. నిందా ఆరోపణలన్నీ కూడా కొన్ని ఏర్పడతాయి, అవి కూడా సమసిపోతాయి. అనవసరమైన వ్యవహారాల్లో మీరు ఎప్పుడూ తల దూర్చకండి. ఈ మీనరాశి వారు కొన్ని ఇబ్బందులకు గురి అవుతారు. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా సంతాన యోగం ఉంది. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు. రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. చిన్న చిన్న ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఒక్కొక్క సమయంలో ఆర్థిక సమస్యలతోటి ఇబ్బంది పడతారు ఒక్కొక్క పర్యాయం. వ్యాపారస్తులకు ఇబ్బందులు, అప్పులు ఇవ్వకండి. వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు కలుగుతాయి వ్యాపారంలో. అప్పులు ఎక్కువగా చేయకండి. ఎవరిని నమ్మకండి. డబ్బులు నమ్మి చేతికిచ్చారా మీ డబ్బులు మీకు రావు, నష్టపోతారు. జాగ్రత్త. ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మీన రాశి వారికి. వ్యాపారాలు ఆన్లైన్లో లాభాలు మంచిగా వస్తాయి. లిటిగేషన్ భూములు కూడా మంచి మీకు అనుకూలంగా ఉంటాయి. ఆలస్యంగా గృహప్రవేశం చేసినప్పటికీ ఆనందదాయకంగా ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వారికి కొంత ఒత్తిడులు ఏర్పడినప్పటికీ అధికారుల యొక్క సహాయ సహకారాలతో మంచి ప్రమోషన్లు కూడా తెచ్చుకోగలుగుతారు. కొత్త రుణాలని బ్యాంకు నుంచి తీసుకోవడం జరుగుతుంటుంది. వివాహాలు ఎప్పటి నుంచో వివాహాలు కాని వాళ్ళకి, వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, సరి అయిన వ్యక్తితో వివాహం కావాలనుకున్న పురుషులకు కానీ స్త్రీకి కానీ ఈ సమయం మంచి సమయంగా భావించండి. ఈ సంవత్సరం వివాహ బంధాలన్నీ కూడా ఆలస్యంగా జరుగుతాయి, కానీ అనుకున్న విధంగా మంచి వ్యక్తితో జరుగుతాయి. సంతాన యోగం ఉంటుంది. వైద్యులను సంప్రదించండి. మీకు ఏ విధమైనటువంటి అనుమానాలు, బాధలు ఉన్నా వైద్యులను సంప్రదించండి. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి.
పెద్దలు ఒప్పుకోకపోవచ్చు, ఇబ్బంది కలిగించవచ్చు. ఈ సంవత్సరం భార్యాభర్తల మధ్య కొంత తగాదాలు ఏర్పడినప్పటికీ ఒకరికొకరు అర్థం చేసుకొని మళ్ళీ ఒకటవుతారు. ఉద్యోగ అవకాశాలు బాగున్నాయి. ఆలస్యంగా ఉద్యోగాలు వచ్చినా మీరు అనుకున్న ఉద్యోగాలు మటుకు వస్తాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంత వీసాలు లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగంలో అధికారులు పెద్ద పెద్ద పోస్టులోకి వెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. శ్రమకు తగ్గినటువంటి ఫలితాలు ఉన్నాయి. కోర్టు తగాదాలన్నీ కూడా లేట్ అవుతాయి. వాయిదాల మీద వాయిదాలు పట్టడం జరుగుతుంది. ఆస్తుల పరంగా కొంత ఇబ్బందులు పడతారు. ఏదో ఒకటి చేసి మనం ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనలు కలుగుతాయి. అక్కా చెల్లెళ్ళ మధ్య, అన్న తమ్ముళ్ళ మధ్య ఆస్తి పంపకాల వల్ల కొంత గొడవలు ఏర్పడతాయి. మీరు బాగున్నా ఏదో ఒక గొడవ పెడుతూ ఉంటారు కొంతమంది మధ్యవర్తులు. చాలా జాగ్రత్తగా ఉండండి. విదేశాలు ప్రయాణాలు చేయాలనేటువంటి వాయిదాలు వేసుకోండి. వీసాలు లిటిగేషన్లు అవుతాయి. వీసాలన్నీ కూడా లేట్ అవుతాయి. విదేశాల్లో కొన్ని సమస్యల్లో ఇరుక్కుంటారు. విదేశాలు బలవంతంగా వెళ్ళినా విదేశాలకి అక్కడ కొన్ని సమస్యల్లో ఇరుక్కోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది వీరికి. తర్వాత వాహనాలు కొనుగోలు చేస్తారు. స్త్రీలు బంగారు ఆభరణాలు అవన్నీ కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రిక్ వాహనాలు, కార్లు, స్కూటర్లు కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు పదవులు వస్తాయి. మాట జాగ్రత్తగా వాడుకోండి. దుడుస్తనాన్ని తగ్గించుకోండి. సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మీ మీద అనవసరమైన నింద ఆరోపణ కూడా చేసేవాళ్ళు ఉంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. విద్యార్థులు ఆచితూచి వ్యవహరించండి. చెడు స్నేహాలకి దూరంగా ఉండండి. చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి. కొత్త కొత్త కోర్సుల్లో వీరు ప్రయత్నం చేసేవారికి కష్టపడితే కానీ మీరు ఆ కోర్సులో సీట్ సంపాదించలేరు. IT రంగంలో ఉన్న వారికి మంచి ఎదుగుదల ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఇంకా ముందు ముందుకు సాగడానికి ఉద్యోగాలు ప్రయత్నం చేసేవారికి తప్పకుండా మంచి అవకాశాలు వస్తాయి. ప్రమాదాలు కొన్ని పొంచి ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వేగాన్ని తగ్గించుకోండి. హెల్మెట్ వాడండి. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకండి. కార్ సీట్ బెల్ట్ వేసుకోండి. క్రీడాకారులకు అనుకున్న విధంగా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే సూచనలు ఉన్నాయి. కులవృత్తిలో ఉన్న వారికి చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఒక కొలిక్కి వస్తాయి. ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యవసాయదారులకు స్వల్ప లాభాలు ఉన్నాయి. మెడికల్ రంగంలో వారికి, సిమెంట్ రంగంలో వారికి, సినిమా రంగంలో వారికి, ఐరన్లో వారికి కొంచెం లాభదాయకంగా ఉంది. అత్తామామలతో బాగుండండి. ఇరుగు పొరుగు వారితో బాగుండండి. కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరిని నమ్మకండి.
మనోవ్యధ ఎక్కువగా ఉంటుంది. మాట జారవద్దు, ఆచితూచి మాట్లాడండి. ఎవరిని నమ్మినా డబ్బు మటుకు ఇవ్వవద్దు. ముందుగా ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు తీసుకునే వాళ్ళకు డబ్బులు ఇవ్వకండి. అలా చేస్తే మోసపోతారు, మీ డబ్బు నష్టపోతారు. ఉద్యోగం రాకపోయినా డబ్బు కూడా నష్టపోవడం వల్ల మనోవ్యధంతో ఉంటారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. నమ్మకస్తుల్ని నమ్మండి. మీరు గోచార రీత్యా మీరు శ్రీ వెంకటేశ్వర స్వామిని, శివుణ్ణి ఆరాధించడం వల్ల మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే నవనారసింహ క్షేత్రంగా ప్రసిద్ధి పొందుతున్నటువంటి శ్రీకొండ సింగరకొండ నారసింహస్వామి దేవస్థానాన్ని ఒక్కసారి దర్శనం చేసుకోండి. ఆ దర్శన భాగ్యంతో మీకున్నటువంటి గ్రహాలన్నీ అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక పరంగా బాగుంటారు. మీ మీద నిందలు వేసేవాళ్ళు కానీ తప్పుకుంటారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు వస్తాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతాన యోగం ఉంది. అన్ని విధాలుగా అభివృద్ధిలోకి రాగలుగుతారు ఈ క్షేత్రాన్ని ఒక్కసారి దర్శించడం వల్ల. ఎందుకు చెప్తున్నా అంటే ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఆ స్వామిని మీరు తులసిమాలతోటి పూజించటం వల్ల ఆ వైబ్రేషన్స్ మీకు తగలడం వల్ల గ్రహాల యొక్క స్థితిగతులన్నీ మారి మీకు అనుకూలంగా ఉండేటువంటి కాలం ఏర్పడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.